Hi friends, welcome back to my channel. అందరు నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఛానల్లో first first long video post చేస్తున్నాను. అది కూడా దేవుడికి సంబంధించిన ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే మంచిదని. ఇంకా ఈరోజు మనకి ఆడవాళ్ళు పీరియడ్స్ తర్వాత క్లీన్ చేసుకుంటారు కదా దేవుడి రూమ్ అంతా. ఇంకా ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా దేవుడి పటాలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత మేము వచ్చేసి ఈ రూమ్ మొత్తం కూడా, దేవుడి రూమ్ మొత్తం కూడా టైల్స్ ఇలా అంటించుకు సారీ టైల్స్ వేపించుకున్నామంట. వేపించుకున్న తర్వాత వాటన్నింటిని కూడా ముందుగా పొడి క్లాత్తో ఒకసారి తుడుచుకున్న తర్వాత కొంచెంగా షాంపూ, సోడా ఉప్పు లైట్గా కొంచెం వెనిగర్ వెనిగర్ కలిపేసి డిఐవై లిక్విడ్ లాగా తయారు చేసుకొని దాన్ని కూడా మొత్తం అంతా స్ప్రే చేసి టైల్స్, డోర్స్ అన్నీ నీట్గా తుడుచుకుంటాను. తుడుచుకున్న తర్వాత ఇంకా అక్కడ తుడుచుకుంటాను. తుడుచుకున్న తర్వాత ఇంకా నా దగ్గర వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలు, వినాయకుడు, లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి, కామధేనువు, ఆవు దూడ లాంటివి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇంతకుముందు ఈ చిన్న చిన్న విగ్రహాలు వచ్చేసి నార్మల్గా మనం హ్యాండ్తో కానీ గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే అంత నీట్గా అనిపించట్లేదు. అంటే మనకి ఎడ్జెస్లో కుదరదు కదా, అందుకని వీటిని మనకి పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, పీతాంబరి పౌడర్తో మనం బ్రష్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, కొత్తది ఒకటి పెట్టుకొని ఆ బ్రష్తో పీతాంబరి పౌడర్తో కలిపేసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని దేవుడి నామాలది కూడా ఉంటే అది నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే ధనలక్ష్మి కొంచెం కూడా పెట్టుకుంటాను అనమాట. ఈ ధనలక్ష్మి కొంచెం కూడా రాగి గ్లాసు కూడా మొత్తం అంతా నీట్గా పీతాంబరితో మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను, క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడు పూజా రూమ్ క్లీన్ చేయడానికి minimum one and half hour to two hours అలా పడుతుంది. కాకపోతే పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి పూజా రూమ్ చూస్తే వచ్చే ఆ ప్రశాంతత వేరేలా ఉంటుంది. ఇంకా తర్వాత గౌరమ్మ సెట్ కూడా పెట్టుకుంటాను. రాతి గౌరమ్మ సెట్ ఓన్లీ మన సారీ ఇది రాయిలా ఉంటుంది కదా, రాయితో చేసిన గౌరమ్మ సెట్టు ఓన్లీ నేను కార్తీక మాసంలోనే పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఇందాక శుభ్రం చేసుకున్న విగ్రహాలన్నిటిని కూడా నీట్గా ఒక పొడి క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టుకుంటాను. ఈ విగ్రహాలను ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మిగతా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకునే లేవు అవి చక్కగా ఆరిపోతాయి. తర్వాత ఇప్పుడు ఫొటోస్ ఉంటాయి కదా, ఆ దేవుడి పటాలకు ముందుగా ఉన్న ప బొట్లు అన్నీ కూడా ఇలా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకుంటాను. ఫస్ట్ ఇలా నీట్గా టిష్యూ పేపర్తో తుడుచుకోవడం వల్ల మనం వాటర్తో తుడిచినప్పుడు ఎక్కడా కూడా ఇదిగా లేకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా అలాగే పటాలు తుడుచుకునే వాటర్లో కొంచెంగా పసుపు, కొంచెం రోజ్ వాటర్ ఉంటే కొంచెంగా జవ్వాది పౌడర్ కూడా వేసేసి ఇలా నీట్గా మనకి మైక్రోఫైబర్ క్లాత్ ఉంటుంది కదా, మైక్రోఫైబర్ క్లాత్తో నీట్గా తుడుచుకుంటాను అనమాట.
ఇలా మొత్తం అన్ని పటాలన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటాను. నీట్గా తుడుచుకున్న తర్వాత ఇంకా బొట్టు పెట్టుకోవడానికి వచ్చి అశ్వగంధ పౌడర్ ఉంటుంది కదా, అందులో కొంచెంగా పసుపు, కొంచెంగా రోజ్ వాటర్ కలిపేసి పెట్టుకుంటాను. మనకు ఓన్లీ గంధంతో పెట్టుకోవడం కంటే గంధము పసుపు కలిపి పెట్టుకోవడం వల్ల మంచిగా కలర్గా మంచి కలర్గా అంటే దేవుడి పటాలు నిండుగా కనిపిస్తాయి అన్నమాట. మన నార్మల్ గంధం కంటే ఈ అశ్వగంధ పౌడర్తో అశ్వగంధం పౌడర్తో పెట్టిన బొట్టు చాలా అంటే బ్రైట్గా మంచిగా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర నా దగ్గర ఒక పటంలో వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు కవర్ అయ్యేలా ఉంటుంది. ఈ పటం వచ్చేసి నేను seven eight years back almost తీస్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంక ఇక్కడ ఏం చేస్తానంటే ఓన్లీ వెంకటేశ్వర స్వామి వారికి గంధం మాల సమర్పించినట్టుగా ఆ గంధంతో మాలలా వేసుకుంటాను. పూలమాలలా గంధంతో అలంకరించి అక్కడ కూడా అక్కడక్కడ మొత్తంగా ఏడు బొట్లు లాగా కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను. ఇంకా మనకి శివుడు పార్వతి పటాలు ఉంటాయి కదా, శివుడికి కుంకుమ బొట్టు పెట్టకూడదంట. నాకు తెలియదు, ఇంతకుముందు పెట్టేదాన్ని. కుంకుమ బొట్టు పెట్టకూడదు అన్నప్పుడు ఇంక నుంచి ఓన్లీ పార్వతీదేవికి కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. ఇంక ఇలా నేను నాకు తెలిసిన విధంగా నేను చేసుకోగలిగిన విధంగా చేసుకుంటున్నాను అనమాట. అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మి కొంచెం నేను ఎలా ఏర్పాటు చేసుకుంటాను, వీటన్నింటిని నేను కింద పెట్టకుండా మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ బ్లౌ ఆ బ్లౌజ్ పీసెస్ పీసెస్ మీద పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంక ఇక్కడ ధనలక్ష్మి కొంచెంకి కూడా గోవిందనామాలు రాసుకుంటారు కదా, ఇంకా ఇక్కడ ధనలక్ష్మి కొంచెంకి గోవిందనామం రాసుకుంటున్నాను. అంటే ఇవన్నీ పూజ గదిలో చాలా వస్తువులు పెట్టుకుంటే నిండుగా ఉంటుంది. అలాగే కాకపోతే మనం క్లీన్ చేసుకునేటప్పుడు టైం ఎక్కువగా పడుతుంది. ఇంతకుముందు ఉన్న ఓపికలు అనేవి ఇప్పుడు ఎవరికి కూడా అంత పెద్దగా ఓపిక ఉండడం లేదు కదా. కరోనా సిచ్యువేషన్ తర్వాత, కరోనా వ్యాక్సిన్ వ్యాక్సినేషన్ తర్వాత చాలామంది బాడీస్ వీక్ అయ్యాయి అని చెప్పి అంటున్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. కరోనా వ్యాక్సినేషన్ వేసుకోకముందు నేను చాలా అంటే చాలా స్పీడ్గా పనులన్నీ బాగా చేసుకోగలిగేదాన్ని. నా పని నేను ఎంత పని అయినా టూ అవర్స్లో చేసే పని కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో అలా చేసుకునేదాన్ని. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో చేయాల్సిన పని కూడా one one and half hour అలా తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ విగ్రహాలకు కూడా మంచిగా గంధము కుంకుమతో బొట్టు పెట్టుకుంటున్నాను. ఇలా నాలాగా మీలో ఎవరు కరోనా వ్యాక్సినేషన్ తర్వాత సఫర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే నేను కొద్దిగా ఇప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను ఎందుకంటే మన ఫైనాన్షియల్గా కొంచెంగా గ్రోత్ అవ్వడానికి, మా హస్బెండ్కి నా తరపున ఏదైనా చిన్నగా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇద్దాము అని. ప్రతిదీ మనం ఎంత మన హస్బెండ్ అయినా, ఎంత పేరెంట్స్ అయినా ప్రతి విషయంలో వాళ్ళని అడగాలంటే ఏదోలా ఉంటుంది కదా. మనకంటూ కొంచెంగా ఇండిపెండెంట్గా ఇన్కమ్ అనేది ఉంటే మనకి ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇంట్లో ఉన్న హస్బెండ్ కూడా మన వంతు సాయంగా ఉంటుంది అని నేను ఇప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే మంచిగా గ్రోత్ ఉంటుంది. ఇంకా ఇక్కడ అమ్మవారు అంటే విగ్రహాలు మనకి మామూలుగా ఊరికనే అలా ప్లేట్లో పెట్టేయకూడదు కదా. ఇంక ఇక్కడ అన్నపూర్ణాదేవి కొంచెంగా బియ్యం వేసి ఆ బియ్యంలో అమ్మవారిని కూర్చోపెట్టాను. కూర్చోబెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ధనలక్ష్మి కొంచెం వేసుకునే దాంట్లో ముందుగా కొంచెంగా పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం గంధము. నా దగ్గర జవాది పౌడర్ అయిపోయింది. జవాది పౌడర్ ఉంటే జవాది పౌడర్ కూడా వేసేదాన్ని. అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెంగా గుప్పెడుతో బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకున్న తర్వాత రెండు గోమతి చక్రాలు, శంకులు, ఇంకా ధనలక్ష్మి కొంచెంలో గోమతి చక్రాలు, శంకులు, చిట్టి గాజులు, రెండు రూపాయి బిళ్ళలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా గ్లాసు నిండుగా బియ్యం పోసుకున్నాను. బియ్యం పోసుకున్న తర్వాత బియ్యం మీద ఒక ఐదు రూపాయి నాణ్యాలు పెట్టుకున్నాను. రూపాయి బిళ్ళలు పెట్టుకున్న తర్వాత వాటి మీద కూడా కొంచెంగా పసుపు, కొంచెంగా కుంకుమ, గంధము వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా నా దగ్గర దేవుడు నామాలు ఉంది కదా వెండిది, అది అలాగా దా ధనలక్ష్మి కొంచెం మీద పెట్టుకుంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత నేను నాకు తెలిసిన విధంగా నేను చేసుకోగలిగిన విధంగా పెట్టుకుంటాను. ఇంకొక వెండి గిన్నెలో కూడా చిట్టి గాజులు, రూపాయి బిళ్ళలు ఉన్నవి అవన్నీ పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఇంకా చెప్పాను కదా, ఈ గౌరమ్మ సెట్ వచ్చేసి ఓన్లీ కార్తీక మాసంలోనే పెట్టుకుంటాను. ఇంకా ఇప్పుడు పటమన్ ఈ ప్లేట్ పేటంతా కూడా నీట్గా పసుపు రాసేసి క్లీన్ చేసుకున్నాను. పసుపు రాసేసిన తర్వాత ఇంకా ఇక్కడ గౌరమ్మ సెట్ కూడా మంచిగా, అంటే మనకి ఎక్కడ తడి పొడి అనేది లేకుండా నీట్గా పసుపుతో ఇలా అలంకరించుకుంటుంటాను. పలక పసుపుతో అలంకరించుకున్న తర్వాత కొంచెంగా కుంకుమ, కొంచెంగా బియ్య పిండితో పెట్టి నీట్గా అలా చేసుకున్నాను. ఇప్పుడు ఎవరైతే నా వీడియో చూస్తారో, బాగా పూజలు చేసే వాళ్ళు ఎవరైనా చూసినా, లేదంటే కొంచెంగా పూజల గురించి ఎక్కువగా అవగాహన ఉన్న వాళ్ళైనా, ఇందులో ఏదైనా తప్పు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను తెలియకపోయిన దాన్ని మళ్ళీ ఇంకొకసారి అలా రిపీట్ చేయకుండా సరి చేసుకుంటాను.
ఇంకా ఇంతకుముందు కార్తీక మాసంలో బాగా హుషారుగా ఫోర్కి అలా లెగిసి సిక్స్ కల్లా మ్యాక్సిమం పూజ అది చేసుకొని బాగా చేసుకోగలిగేదాన్ని. ఇప్పుడు మా ఇంట్లో మా స్వా మా వారు ప్రతి సంవత్సరం మాల వేసుకుంటారు. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి వేసుకుంటున్నారు. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి చాలా అంటే చాలా హుషారుగా చేశాను. ఇంకా ఇయర్ వచ్చేసి అసలు ఓపిక లేకపోవడం మూలన అంటే చాలా వరకు చాలా తగ్గించి పూజ కూడా చేయలేకపోతున్నాను. ఇంక ఇలా అంతా నీట్గా కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా వచ్చేసి ఇక్కడ ఇలా కూడా ఓము స్వస్తిక్కు రాసుకుంటాను అనమాట. మొత్తం అంతా నీట్గా క్లీన్గా అయిపోయిన తర్వాత ఇంక ఇలా పటాలన్నీ మంచిగా నీట్గా అలంకరించుకున్నాను. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని మంచిగా పెట్టేసి ఇలా పెట్టుకుంటాను. ఇంకా మా దేవుడి గదిలో టీవీ అదే సారీ కిటికీ పెట్టుకోవడానికి వాస్తు ప్రకారం కిటికీలు ఇన్నే ఉండాలని ఉంటుంది కదా, అలా పెట్టుకోకూడదు అన్నారు. అందుకనే మేము అలా ఓంలాగా చిన్నగా పెట్టుకున్నాము. ఇంకా వచ్చి ఈరోజు వెనస్డే స్పెషల్ మా స్వామి వాళ్ళ పీఠంలో ఇలా మంచిగా నీట్గా అలంకరించుకున్నారు. ఇంక ఇలా పడిలాగా పెట్టేసుకొని అలంకరించుకున్నారనమాట. మీకు నా వీడియో వచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.